రేనాటి గడ్డయందు కొండలలో ఒక పల్లె ఉన్నదంట. ఆ పల్లె యొక్క ప్రకృతి అందచందాలను గురించి జానపదులు ఇలా పాడుకుంటారు. రేనాటి గడ్డనందున ఒరనాయనో కొండోళ్ళ పల్లె ఉందిరా, ఒరనాయనో కొండోళ్ళ పల్లె ఉందిరా. ఆహా పల్లె అంటే పల్లె కాదురా ఒరనాయనో పెద్ద పెద్ద కొండల పల్లె, ఒరనాయనో పెద్ద పెద్ద కొండల పల్లె. ఆహా రేనాటి గడ్డనందున ఒరనాయనో కొండోళ్ళ పల్లె ఉందిరా, ఒరనాయనో కొండోళ్ళ పల్లె ఉందిరా. ఆహా పల్లెంటే పల్లె కాదురా ఒరనాయనో పెద్ద పెద్ద కొండల పల్లె, ఒరనాయనో పెద్ద పెద్ద కొండల పల్లె. ఆహా ఊరు చుట్టూ కొండలున్నాయా ఒరి నాయనో ఏరులెన్నో పారుతున్నాయా, ఒరి నాయనో ఊరు చుట్టూ కొండలున్నాయా ఒరి నాయనో ఏరులెన్నో పారుతున్నాయా, ఒరి నాయనో సారమైన పంట పొలములు ఒరి నాయనో తీరుగాను పండ్ల తోటలు, ఒరి నాయనో సారమైన పంట పొలములు ఒరి నాయనో తీరుగాను పండ్ల తోటలు, ఒరి నాయనో ఇళ్ళ నిండా ధాన్యరాసులే ఒరి నాయనో కండ్ల జూడ పండగౌనురా, ఒరి నాయనో కండ్ల జూడ పండగౌనురా. ఆహా రేనాటి గడ్డనందున ఒరి నాయనో కొండోళ్ళ పల్లె ఉందిరా, ఒరి నాయనో కొండల్లో పల్లె ఉందిరా. ఆహా పల్లె అంటే పల్లె కాదురా ఒరి నాయనో పెద్ద పెద్ద కొండల పల్లె, ఒరి నాయనో పెద్ద పెద్ద కొండల పల్లె. ఆ ఊర ఉన్న కులములు ఒరి నాయనో తలతలేము ఎన్ని ఉన్నాయో, ఒరి నాయనో ఆ ఊర ఉన్న కులములు ఒరి నాయనో తలతలేము ఎన్ని ఉన్నాయో, ఒరి నాయనో బండబారిన తగ్గు కులములు ఒరి నాయనో బతుకులన్నీ ఊరి కావలా, ఒరి నాయనో బండబారిన తగ్గు కులములు ఒరి నాయనో బతుకులన్నీ ఊరి కావలా, ఒరి నాయనో పెద్ద కులపు దొర ఆజ్ఞలపై ఒరి నాయనో ఆ ఊరు నడుచున్నదా, ఒరి నాయనో ఆ ఊరు నడుచున్నదా. ఆహా రేనాటి గడ్డనందున ఒరి నాయనో పెద్ద పెద్ద కొండల పల్లె, ఒరి నాయనో పెద్ద పెద్ద కొండల పల్లె. ఆహా పల్లె అంటే పల్లె కాదురా ఒరి నాయనో పెద్ద పెద్ద కొండల పల్లె, ఒరి నాయనో పెద్ద పెద్ద కొండల పల్లె, ఆ పెద్ద పెద్ద కొండల పల్లె, ఆ పెద్ద పెద్ద కొండల పల్లె.
హాయ్ అందరికీ, ఈ పాట మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ బటన్ నొక్కండి మరియు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఈ పాట బాగుందని అనిపిస్తే దయచేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి తెలుగు జానపద పాటల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ పాటకు సంబంధించిన లిరిక్స్ కోసం డిస్క్రిప్షన్లో బ్లాగ్ చూడండి. బాయ్, ఇంకో మంచి పాటతో మళ్ళీ కలుస్తాం.